బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు? ఇవాళ మా పులి ఎట్టిపోయిందో ఏమో కనపట్టలేదుగా. మా బాబు గారు ఇవాళ వడ్ల బత్తాల మీద లేడుగా, ఇంటి మీద లేడు, ఎటుపోయిందో ఏమో, మొత్తట్లో కూడా లేడు. బాబు గారు, ఓ బాబు గారు, ఎటుపోయారండి? కొంప తీసి మొన్న వెళ్ళిపోయాకారం అంటే ఇంకా తగ్గిందో లేదో, అసలు మా పులికి ఏమన్నా అయిందో ఏమో ఇప్పుడు ఎట్టా. అమ్మో బాబు గారు, బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు? ఎక్కడ ఇక్కడ ఎక్కడున్నారా? ఎక్కడ? అరే పోలయ్య, ఎక్కడరా బెత్తరడా, ఎక్కడ చూడరా అంటున్నావు? యాప్ చెట్టుకెళ్ళి చూడరా. ఒరే పోలయ్య, యాప్ చెట్టుకెళ్ళి చూడరా అంటే మొత్తట్లోకి వడ్ల బత్తాలకెళ్ళి చూస్తారు తెక్కలడా. ఒరే పోలయ్య, నాకు కోపం వచ్చిందంటే ఉండేళ్ళతో బజార్లో ఎమ్మటి ఉరికిచ్చి కొడతా దొంగ సచ్చినోడా. ఉరకలే గిలగల కొట్టుకుంటావు ఏమనుకున్నావు తెంకర సచ్చినోడా. యాప్ చెట్టు దగ్గర ఉన్నారంటే గుడ్లు మిటకరించుకుంటా అటేటో చూస్తారు ఎరుబాగునోడా. ఎక్కడ్రా? ఓయ్ యాప్ చెట్టు, మన యాప్ చెట్టు తెలియదారా నీకు? యాప్ చెట్టుకెళ్ళి రా అంటున్నావు, మళ్ళా మళ్ళంటే చూస్తాడు దొంగ సచ్చినోడు.
వేప చెట్టు వైపు చూసిన పోలయ్య బిత్తరపోయాడు. ఊట్ల పండగనాడు కట్టినట్టు ఒక బారుతాడిని వేప చెట్టు కొమ్మ మీద నుండి వేలాడదీసి ఇంకోవైపు తాను పట్టుకుని గుంజుతున్నాడు.
అబ్బా, మా బాబుగారంటే మాటలా బగబగమంటే అగ్ని గుండం, సింహ బలుడు, గండ్రించి పిల్లి, కిలకలవి చిలక. ఎలా కిట్ట పరమాత్ముడు పండగ రోజు ఆడినట్టు మా బాబుగారు ఉట్టి కొట్టి ఆట ఆడుతండా. ఏందండి బాబుగారు, ఎలా కిట్టుడు పండగ కాదుగా, మరి మీరు ఈ రోజు ఉట్టి కొడుతున్నారు ఏందండి? అరే పోలయ్య, మళ్ళీ ఎక్సక్కలు ఆడుతున్నట్టున్నావుగా. నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే వడ్ల బత్తల మధ్యలో కప్పెడతా, గాలి ఆడక నువ్వు గిలగల కొట్టుకుంటావు దొంగ సచ్చినోడా. గాలి నుంచి పిల్లి కిలకల చిలక ఎర్ర ఎర్రడా. మాట్లాడే నాలుగు మొక్కలు కూడా చక్రంగా మాట్లాడలేవు ఎరుబాగులోడా. అసలు ఇది ఉట్టి కొట్టే ఆట కాదురా, ఇది ప్రత్యేకంగా నీకోసం ఏర్పాటు చేశానమాట ప్రేమతో. ఎట్టుందిరా ఇది? అబ్బా, మా బాబు గారు కొండవీటి బెబ్బులు నా కోసం ఏదో ప్రత్యేకంగా తయారు చేసిందంట. ఏ తయారు చేశారో ఏమో, పనున్నని కూడా చూడకుండా నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడుకు కళ్ళ మట్టు నీళ్ళు వస్తున్నాయి బాబు గారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోమంటారండి? ఇంతకీ ఏముందండి అందులో?
ఒరే పోలయ్యా, నువ్వు అలా కన్నీళ్ళు పెట్టుకుంటే నాకు కూడా ఏడిపోతుందిరా. ఎందుకురా నేనంటే అంత ప్రేమ? నేనేం చేశానురా నీకు? అరే పోలయ్య, అసలు ఇదేంటో దాని కథ ఏంటో అక్కడికి వెళ్ళి అంటే నేను వడ్ల బత్తాలు ఎక్కి చెప్తా. జర్ర జర్ర వడ్ల బత్తాలు ఎక్కి జారుతుంటే భలే సమ్మగా ఉంటదిరా. జర్ర జర్ర అబ్బా, ఇందులో ఉన్న ఆనందం ఇంక దేంట్లో ఉంటదిరా. ఆ ఇప్పుడు ఎప్పుడు దాని సంగతి చెప్తారా? ఆ ఏర్పాటు ఎందుకు చేశానో చెప్తా. రేపు పోలే ఇంటినవా లేకపోతే అటు ఇటు చూస్తున్నావా? నూరెళ్ళు పెట్టుకుని బిత్తర బిత్తర చూస్తున్నావా? తెంగరోడా. చూస్తున్నాను బాబు గారు, అట్లే మీకెళ్ళే చూస్తున్నా. అసలు మీరేం చెప్తారా అని మనసంతా కొత్త కొత్త కొత్తగా ఆడిపోతుంది బాబు గారు. అదేంటో తొందరగా చెప్పండి బాబు గారు. ఆ ఆడికే వస్తున్నా, చెప్తున్నారా? చెప్తా, చెప్తున్నాను చెప్తున్నాను. అరే పోలయ్యా, ఎంకమ్మ గారు చెప్పేస్తున్నాను. ఒరే పోలయ్యా, అట్లే ఒగ్గబట్టుకోనుండ్రా, చెప్పేస్తున్నా. మరే మరే ఇయ్యాల నీకు జీతం ఇస్తున్నారా పోలయ్యా? పోలయ్యా, ఇప్పుడు నీకు జీతం ఇస్తాను అనేసరికల్లా నీకు గంపెడు జాకాయలు తిన్నంత ఆనందంగా ఉంది కదా. ఒరే పోలేనా, మాట్లాడవేరా నా బంగారు బుజ్జి కొండ. ఒరే పోలయ్యా, ఒరే పోలయ్యా, ఎడిపోయినవురా? ఇటు కనబట్టలేదు ఇప్పుడు. ఈ దొంగ సత్యుడు ఎడిపోయిండో ఏమో. ఓయ్, వీడు ఎక్కడ పడిపోయిండుగా. వీడికి ఇవాళ జీతం ఎత్తాను అనేసరికల్లా సొమ్మసిల్లి పడిపోయినట్టుండగా. ఒసే అంకమ్మ, అంకమ్మ, ఒసే అంకమ్మ, మా అంకమ్మ ఏం చేస్తుందో ఏమో, కామాక్షి గారితో ముచ్చట్లు పెడుతున్నట్టుంది. అంకమ్మ, ఓ అంకమ్మ గారు, ఓ అంకమ్మ గారు.
ఏమండి పిలిచారా? పోలయ్యేంటండి అలా సొమ్మసిల్లి పడిపోయాడు?
ఆ నేనెక్కడ పిలిచాను? నేనేం పిలవలేదండి, నాలో నేను గొనుక్కుంటున్నా అట్టన్నమాట. నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే పోయి బావిలో దూకుతా, లేకపోతే తాళి కట్టిన భర్తని కూడా చూడకుండా పిలిచారా అంటావా? అది కాదే, మన పోలై దొంగ సచ్చినోడికి నెల జీతం ఎత్తా అనేసరికి దెబ్బకే మురిచిపోయిండే. చూడు, కప్పలాగా నోరు తెరుచుకొని ఎట్ట పడుకోండో. నువ్వు వెళ్ళి గాబులో నీళ్ళు తెచ్చాడు మొహం మీద కొట్టు, లేకపోతే వాడు ఇలా ఇంటికి పోకుండా ఎక్కడే పడుకుంటట్టుండు.
వెంటనే భార్య వెంకమ్మ వెళ్లి ఒక చెంబులో నీళ్లు తెచ్చి పోలయ్య మొహం మీద చల్లింది. వెంటనే పోలయ్య దిక్కున లేచి కూర్చున్నాడు.
బాబు గారు, ఓ బాబు గారు, ఇప్పుడు నేను ఎక్కడున్నానండి? నాకంతా ఏదో లోకంలో ఉన్నట్టుందా. అయ్యో, ఇదంతా ఇదంతా భలే గమ్మత్తుకున్నట్టుందా, అంతా రంగులు రంగులుందా. ఎక్కడున్నాను బాబు గారు?
నాకేమైందండి?
అవునరా, ఇప్పుడు తమరు చంద్రమండలం మీద ఉన్నారన్నమాట, నేనేమో సూర్యమండలం మీద ఉన్నానన్నమాట. అందుకే కిందంతా వేడివేడిగా ఉందిరా. నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే ఈ వడ్ల బత్తాన్ని నీ మీదకి నెడతా, దెబ్బకే అప్పచ్చిలాగా అయిపోతుంది దొంగ సచ్చినోడా. నేను ఈ ఏకీక నీకు నెల జీతం ఇస్తానంటే ఏదో పిడుగుపడ్డట్టు అట్లే సమస్యలిపోయిందిరా ఎర్రి బాగులోడా.
బాబు గారు, ఇందాక తమరు ఎన్నడూ లేనిది ఒక్కసారిగా నాకు జీతం ఎత్తానని సరిగ్గా ఆనందంతో ఉక్కి బిక్కిరయ్యి బిత్తరపై పడిపోయానండి. అబ్బా, మా బాబు గారు ఇలా ఈ పేదోడికే జీతం ఎత్తండో, ఆ డబ్బులతో ఏం చెయ్యాలో ఏమో. ఇయ్యండి బాబు గారు, జీతం ఇయ్యండి.
ఒరే పోలయ్య, నీకు నెల జీతం ఇచ్చేటప్పుడు కూడా ఎక్షక్కాలు చేస్తావేరా? నాకు కోపం వచ్చిందంటే నీకు ఈయన మళ్ళీ ఏమనుకుంటున్నావు, మళ్ళీ తర్వాత ఎత్తా, నాకు వచ్చే నెల కూడా అసలు ఈయన, నువ్వే బాధపడతావు మళ్ళా ఎర్రోడా. సర్లేరా, నేను కండల వీరిని కాబట్టి, ఉండెల వీరిని కాబట్టి, మంచి మనసున్నోని కాబట్టి నీకు జీతం ఇత్తలేరా. ఈ నెల జీతం ఇస్తున్నా, నీకు జీతం ఇయ్యటం కోసమే ఆ యాప్ షీట్ దగ్గర ఏర్పాటు చేశాను అనమాట. అక్కడ ఆ తాడికి చివరిన మూట కట్టిన కదా, అది నీ జీతం డబ్బులే అనమాట.
ఓ మర్చిపోయినరు,
నీకు ఈ నెల జీతం డబ్బుల్లో కొంచెం కత్తిరించాను. ఒకసారి నన్ను బర్రె మీద నుంచే కింద పడేసినావు కదా దొంగ సచ్చినాడా, అప్పుడు ఆ పాలా కత్తిరించిన అనమాట. ఇంకోసారి టైర్ ఆట ఆడేటప్పుడు కింద పడేసినవుగా, అప్పుడు కూడా పావలా కత్తిరించిన. అప్పుడు ఒకసారి మన ఊర్లో కొబ్బరికాయ పందాలు పెట్టినప్పుడు నా నెత్తి మీద కొబ్బరికాయ పడేసినవుగా, అప్పుడు అప్పుడు ఒక పావలా కత్తిరించిన. ఇంకోసారి ఆపు చెట్టు మీద నుంచి పడేశారు కదా తమరు, అప్పుడు ఒక పావలా కత్తిరించామన్నమాట. మొన్న ఎల్లిపాయ కారం కళ్ళలో కూడా పెట్టావు కదా, అందుకనే ఇంకో పావలా, మొత్తం రూపాయి పావలా కత్తిరించామన్నమాట. ఇక మిగిలిన నలభై ఎనిమిది రూపాయల ముప్పావల అందులో కట్టానన్నమాట. పద అడిగి పోదాం పర, జీతం తీసుకొని ఇవాళ పండగ చేసుకోపో. జర్ర అబ్బా భలే సమ్మగా ఉంటుందిరా, ఎన్నో జారుతుంటే వడ్ల బత్తాలు, అందుకే అమ్మకుండా వచ్చారు ఇంట్లో. జర్ర.
బాబు గారు ఇప్పుడు ఏం చెయ్యాలండి? ఇది ఏమైనా కొత్త ఆట ఏందా? ఇదేదో భలే గమ్మత్తుగా ఉందే, ఇప్పుడు ఏం చేయమంటారు నన్ను?
అవునరా పోలయ్యా, ఇది నీకోసమే ప్రత్యేకంగా ఏర్పాటు చేశాను అన్నమాట. నువ్వు ఆ మూట దగ్గర నిలబడి పైకి ఎగురుకుంటా ఆ డబ్బుల మూటను అందుకోవాలన్నమాట. నేనేమో ఇక్కడ తాడు పట్టుకొని పైకి కిందకి గుంజుకుంటా ఆ మూట నీకు అందకుండా చేస్తా అన్నమాట. ఒరే పోలయ్య, ఎంటన్నవారా ఇదంతా ఈ ఈ తెక్కలోడు మట్టి బొర్రకు అర్థమవుతుందో లేదో.
ఎంటన్నా బాబు గారు, ఎంటన్నా మీరు చెప్పిందంతా అక్షరం పొల్లుపోకుండా ఎంటన్నా బాబు గారు. కానీ అదో సందేహం అండి, డబ్బులు చేతికి ఇవ్వకుండా ఈ తతంగం అంత ఏందండి?
ఒరే తెక్కలోడా, అట్ట కాదురా. ఇప్పుడు నువ్వు బజార్ను పోతంటే నిన్నెవరన్నా ఏం పని చేస్తున్నావు అబ్బాయి, జీతం ఎంత ఇస్తున్నారు నీకు అన్నారంటే ఏం చెప్తారా తెక్కలోడా? అప్పుడు ఏం చెప్పాలంటే, అబ్బో నేను చేసే పని ఎంతో కట్టపడి ఎగిరి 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 సంపాదించుకుంటున్నా అని చెప్పాలి. అర్థమైందా? నాకు కూడా నీకు జీతం ఇచ్చినట్టు నాకు గుర్తుండాలి కదా, అందుకనే నీకు ఈ ఏర్పాట్లు చేశాము లేరా. సర్లే, ఇక మనం ఆట మొదలు పెడదామా పోలయ్యా? మర్చిపోయానుగా, వ్యాయామం చేయాలి. వ్యాయామం చేయకపోతే మనకి ఒంటికి బలం రాదుగా. అట్నే మా మా తాత ముత్తాతలకు కూడా ప్రాణాయామం చేయాలి. ఇప్పుడు వ్యాయామం చేస్తా అనమాట. ఒకటి, రెండు, మూడు, నాలుగు. అబ్బో ఇప్పుడు బోల్డ్ శక్తి వచ్చింది. గవర్నీలైన తాత ముత్తాతలకు మరియు తండ్రి గారికి మీ వండెల్లంగా ప్రణామం చేస్తున్నాడు. ప్రణామాలు. ఇప్పుడు ఇవాళ మా పనివాడైనటువంటి పోలయ్య గారికి జీతం ఇస్తున్నాం కాబట్టి ఈ ఉట్టి కొట్టే ఆటలో నాకు విజయం ప్రసాదించమని ప్రార్థన. అమ్మయ్య, ఇప్పుడు ఇప్పుడు మనకేం భయలేదు. కాసుకోర పోలయ్యా.
అలా ఒక పక్క పోలయ్య ఎగిరి ఎగిరి డబ్బుల మూట అందుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకో పక్క లింగయ్య తాడును లాగుతూ డబ్బుల మూట పోలయ్యకు దొరకకుండా చేస్తున్నాడు.
అమ్మో, మా బాబు గారంటే మాటలా కండల వీరుడు ఉండే యోధులు. బొక బొక్కమంటే అగ్నిఖానం, ఒక శివంగి, ఒక సింహం, ఒక ఉట్టి కొట్టే మొనగాడు. మూటను అసలు దొరకనీయట్లేదుగా. ఆడండి బాబు గారు, అట్నే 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 ఆడండి, అట్ట అట్ట అట్నే అట్నే.
ఒరే పోలయ్యా, మళ్ళీ ఎక్సెక్కలాడుతున్నావా? నా సంగతి నీకు సరిగా తెలియదు. నాకు కోపం వచ్చిందంటే ఈ తాడుతో నిన్ను యాప చెట్టుకి ఎలాడి చేస్తా. దెబ్బకి ఎలక పిల్ల ఎలాడుతావు ఏమనుకున్నావు ఏమో. ఎరు సచ్చినోడా, ఉట్టి కొట్టే మనగాడేదిరా తెంగరోడా. అట్టా కాదురా లాగేది. అసలు ఈ ఆటని ఎంతో చాకచక్యంగా ఆడాలన్నమాట. అసలు మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఈ ఆటని నేర్చుకున్నా. చెప్తా ఈను ఎట్టాడాలో. ఆ మూట పైనుంచి కిందకి ఎప్పుడు వచ్చుద్దా అని జింక కోసం పులి చూసినట్టు అట్లా కన్నేసి గబుక్కును పట్టుకోవాలన్నమాట. ఇది కూడా నేనే చెప్పాలి దొంగ చచ్చినోడికి.
ఆ బాబు గారు, నాకు ఇప్పుడు మీరు చెప్పింది పూర్తిగా అర్థమైందండి. ఏ కాసుకోండి, నా సామిరంగా ఎగురుతున్నా బాబు గారు. ఈ మూట ఎట్లా దొరుకుతుందో చూస్తా నేను ఇయ్యాల. ఏమే మూట, ఈసారి నన్ను తప్పించుకోలేవు. ఆ అట్నే దగ్గర్రా, నీ సంగతి చెప్తా, దగ్గర్రా.
ఆ బాబు గారు మూట దొరికిందండి, మూట దొరికింది, నేనే గెలిచాను, నేనే గెలిచాను బాబు గారు, నా మూట నా మూట మూట దొరికిందండి, మూట దొరికింది, డబ్బులు డబ్బులు నా జీతం అండి, నా జీతం నాకు వచ్చిందండి, మూట మూట దొరికింది బాబు గారు, బాబు గారు మూట దొరికిందండి.
అలా లింగయ్య చెప్పినట్టు పోలయ్య గబుక్కున ఒక్కసారిగా పైకి ఎగిరి తాడు పట్టుకుని కిందకు లాగాడు. ఇంకేముంది, లింగయ్య పైకి వెళ్లినా తాడుతో పాటే తాను కూడా ఎగిరి ఒక్కసారిగా కింద పడ్డాడు. కింద పడటం వలన లింగయ్యకు దెబ్బ తగిలి అరవసాగాడు.
అమ్మో, ఓ అయ్యో, ఈ మాయదారి పోలయ్య వల్ల కింద పడ్డాను నాయను. ఓ అమ్మో, ఓ అయ్యో, అయినా అదేం లాగుడురా దొంగ సచ్చినోడా, అంతే తెట్టెగిరినోరా నువ్వు, గుడ్లు మెటకరించుకుంటూ అంత కక్కుర్తెందుకురా తెక్కలోడా. ఉండు మా ఎంకమ్మతో చెప్తా. ఓసే ఎంకమ్మ, మన పోలయ్య మాటలతో మంత్రాలతో కావాలని కింద పడేసిండే, తొందరగా రావే తల్లే, ఎక్కడెక్కడో నొప్పులేస్తుంది. ఈ దొంగ సచ్చినోడికి ఎంత బలం నుంచి వచ్చిందో ఏమో. అమ్మో అయ్యో.
ఏమండి, నెల జీతం ఇవ్వాలంటే మామూలుగా చేతికి ఇవ్వొచ్చు కదా, తాడుపై కట్టడమేంటి? ఆ తాడుకు చెట్టుకేసి గుంజడమేంటి? అసలే మన పోలయ్యకు ఒక పని చెబితే అదే పనిలో ఉంటాడు. అవతల వాళ్లకు ఏమైందని కూడా చూడడు. దెబ్బలు బాగా తగిలాయా అండి?
ఒసే ఎంకమ్మ, నువ్వు కూడా నన్ను చూసి ఎక్సెక్కలాడుతున్నావా? నా సంగతి నీకు సరిగా తెలియదయ్యి. నా కోపం వచ్చిందంటే అబ్బా ఇప్పుడు కాదులే, ఈ నొప్పులు కొంచెం తాకని. అసలు మన పోలయ్యకి ఇయ్యకీయక జీతం ఇస్తే వాడు మర్చిపోతాడేమని ఆ డబ్బులు నా చెట్టు కట్టానే. అప్పటి వరకు బాగానే ఆడిండు, వాడు కూడా మంచినే ఉండు. ఉన్నట్టుండి ఏం మాయదారి రోగం వచ్చిందో ఏమో ఎగిరెగిరి దూకిండే, తాడు పట్టుకొని గబక్కన లాగిండు. అసలు అంతే తెట్టెగిరిండో ఏమో ఈ దొంగ సచ్చినోడు. వాడి సంగతి చెప్తా చెప్తానే చెప్తా మళ్ళీ అత్తడుగా చెప్తా. వాడికి ఇందులే ఇయ్యాల, ఇందులే వాడికి ఉంది ఉంది.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.